ఇలా సింపుల్గా మనకి ఫ్రాక్స్ మీదే కాదండి, cotton sarees మీదైనా ప్లెయిన్ శారీస్ మీదైనా దేని మీదకైనా వేసుకోవచ్చండి. ట్రై చేయండి ఖచ్చితంగా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు మనం ఈ లాంగ్ ఫ్రాక్కి చాలా సింపుల్గా చిన్న డిజైన్ వేద్దామండి. అది ఎలాగో చూదురు కానీ చాలా ఈజీగా. ఇలాంటి ప్లాస్టిక్ ఏవైనా సరే అండి, ఇవి మనం వాటర్ టిన్స్ అవి తెచ్చుకుంటాం కదా, వాటి మూతలు ఎనీ ప్లాస్టిక్ ఏదైనా సరే దీనికి ఇలా సర్కిల్గా హోల్ పెట్టుకుందామండి. ఇలా మస్కిటో కాయిల్ కానీ అగరబత్తి కానీ ఏదో ఒక దాంతో హోల్ చేసుకుంటే పెద్దగా కాదండి, ఇదిగో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ సైజులో చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ వేస్తున్నానండి నేను. మనకి ఎక్కడెక్కడ కావాలో ఇలా చిన్న డాట్స్ లాగా పెట్టి మార్క్ చేసుకుంటున్నాను, మీ ఇష్టం అది. చేసుకున్నాం కదా, ఇలా పట్టుకుని ఇలా పైకి లేపుకుని మీకు ఎంత కావాలనుకుంటున్నారో అలాగా ఈ గ్యాప్ అనమాట అండి, పెద్దగా కావాలా అలాగా నేను ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటున్నాను. మొత్తానికి ఇలా సర్కిల్గా చే చుట్టుకుని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి. మీకు ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు అలా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇంత పొడుగు తీసుకున్నాను కదా, నేను దీన్ని మళ్ళా ఇలా రొటేట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మనం హోల్స్ పెట్టుకున్నాం కదా, ఈ హోల్స్లోంచి ఇలా తీసుకుంటున్నాను. ఇదేమీ కాదండి, మనకి కింద క్లాత్కి అంటుకోకుండా ఆల్రెడీ ఫ్రాక్ స్టిచ్చింగ్ అది అయిపోయింది కదా, మిగిలిన క్లాత్కి అది అంటుకోకుండా మనం వేసిన కలరు అది కూడా ఈ మూతలోనే ఉంటుంది అనడానికి నేను మళ్ళీ ఇది ఇలా రొటేట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకొక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటున్నాను. రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, థ్రెడ్తో అయినా సరే కట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. కూడా నేను ఇంకొక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటున్నాను. రబ్బర్ బ్యాండ్ అనే కాదండి, థ్రెడ్తో అయినా సరే చేసుకోవచ్చు. మీకు ఏది ఈజీగా అనిపిస్తే, ఏది అవైలబుల్గా ఉంటే అది చేయొచ్చండి. ఇదే ఉండాలి, ఇవే కావాలి అని కాదు.
పైన బాడీకి రాయల్ బ్లూ కలర్ ఉంది కదండి, సేమ్ అదే కలర్ యూజ్ చేసి నేను ఇక్కడ చిన్నగా ఇలా వేస్తున్నాను, వేరే ఇంకే కలర్స్ వేయట్లేదు. ఇదిగోండి రాయల్ బ్లూ కలర్లో మీడియం అండి. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా, సిల్క్ వాటి మీద యూజ్ చేసుకునేటప్పుడు మనం మీడియం మిక్స్ చేసుకోవాలని. ఇది ఫ్రీగా ఉండడం కోసం మీడియం కలుపుతున్నాను కొద్దిగా. మీడియం నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నానండి, అది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి కదా కలరు, అందుకోసం. మీడియం వేసిన తర్వాత మొత్తం కలర్ అంతా ఈవెన్గా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. మనం రెగ్యులర్గా యూస్ చేసే ఫ్లాట్ బ్రషే, దీనికోసం నేను ఏ విధమైన బ్రష్లు తీసుకోలేదు. ఈ ఫ్లాట్ బ్రష్ తోటే మనం వేసుకోవచ్చండి. మనం ఇలా పెట్టుకున్నాం కదా, దీనికి మొత్తం లోపల వరకు ఈవెన్గా మనం మీడియం వేసుకున్నాం కాబట్టి కలర్ ఆటోమేటిక్గా లోపలికి పీల్చేసుకుంటుందండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా కలరు కొద్దిగా ఎక్కువగానే ఇలా వేసుకుంటే మనం ఆల్రెడీ మీడియం కూడా వేసాం కాబట్టి లోపలికి స్ప్రెడ్ అవుతుంది.
నేను టూ స్టెప్స్ వరకే వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా పై వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మనకి ఫ్రాక్స్ మీదే కాదండి, cotton sarees మీదైనా ప్లెయిన్ శారీస్ మీదైనా దేని మీదకైనా వేసుకోవచ్చండి. ట్రై చేయండి ఖచ్చితంగా. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.